హలో నమస్తే అండి. హలో
హలో
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి? హలో
హలో,
మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఆదిలాబాద్ నుంచి సార్.
చూడండి, ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి పరిపాలన?
అది రేవంత్ రెడ్డి ఇది ఏమి పనులు చేస్తున్నాడో మాకు అర్థమవుతలేదు. మా ఆదిలాబాద్ అంతా పరిశాన్ ఉన్నారు. ఇక్కడ విత్తనాలు దొరుకుతలేవు, ఆ మందు బోతలు దొరుకుతలేవు, కొట్లాడుతున్నాడు, లాఠీ చార్జ్ అవుతున్నది. ఇది మాకేం అర్థమవుతలేదు. ఆయనది మరి మన తెలంగాణనేనా ఆంధ్రనా? అది అసలు ఏందో బయోడేటా ఒకసారి చూసి చెప్తే మాకు అర్థమవుతుంది. ఆంధ్ర లెక్క కనబడుతున్నాడు. మరి ఏం చేసేది మేము? మాకు ఇక్కడ బాగా తక్లీఫ్ ఉన్నది, కరెంటు చక్కగా వస్తలేదు. కరెంటు బిల్ ఒక నెల జీరో వస్తున్నది, ఒక నెల 2 నెలలు జీరో బిల్ వస్తలేదు. ఇక గ్యాస్ సిలిండర్ అయితే గంగల పోయింది. ఈ ఏం చేసిండు ఇవన్నీ ఏంది అన్ని ముంగాటేసుకుంటున్నాడు. కొత్త కొత్త లేకుంటే అది మారుస్తా ఇది మారుస్తా అనుబొల్ల మారుస్తా అనుబొక్క మారుస్తా. అరే ప్రజలను చూడు రాబాయి, నీకు ప్రజలు నిన్ను గెలిపించిండు, నువ్వు ప్రజలను చూడు. ప్రజలది లేదు, మన్ను లేదు. ఈ 6 నెలలు ఇదే కథ పెడుతున్నాడు, ఇంకేం వదులు పెడతాడు ఇట్లా కథలు? మాకు అర్థమవుతలేదు. ఎన్ని రోజులని కథలు నడుచుకుంటా పోతారు? ఇక మొత్తం 5 సంవత్సరాలు అవే కథలు. ఇక పాలన లేదు, మన్ను లేదు, దుబ్బ లేదా? ఏంది ఎట్లా బతికేది మేము? ఇప్పుడు ఎంత తక్లీఫులు ఉన్నాము, ఒక గింజ దొరుకుతలేదు. ఇప్పుడు వర్షం, ఇక రైతు బంధు అయితే గంగాల పోనాడు, ఇవన్నీ గంగాల పోని కానీ గింజలు గింజలు ఇయ్యరా అదాడు? గింజలు లేవు, మన్ను లేవు, దుబ్బ లేవు, లాఠీ చార్జీ నడుస్తుంది, చెప్పులు పెడుతున్నారు, కాగితాలు పెడుతున్నారు. ఇక 2-3 రోజుల విత్తనాలు వేసే దినం ఉన్నది. ఎట్లా మరి మా సమస్య ఎట్లా?
మీరే కావాలని చెప్పులు పెడుతున్నా అంటున్నారుగా మంత్రి తుమ్మల.
అరే కావాలని ఎట్లా పెడతారా? మంది కనబడతలేరా? ఏంది ఇది, ఏం సంగతి? అన్ని కథకథలు పెడుతున్నాడు, అన్ని కేసులు గీసులు ఏమన్నాట. ఇంకా అదేదో బంద్ పెడతాడట, అమర సూత్ర అది అమర వీరులతో మంచి కంచె పెట్టిండట. రాకుండా పోకుండా పాపం గంట బలిదానం చేసి మనకు తెలంగాణ తెచ్చిచ్చిన వాళ్ళు వాళ్ళు ఎటు గంగలో పోతున్నారు, ఏం పోతున్నారు? వాళ్ళకు జాగలు అన్నాడు, ఇండ్లు అన్నాడు, మన్ను అన్నాడు, దుబ్బ అన్నాడు, ఏది దిక్కు లేదు. ఎట్లా చేసేది? ఎట్లా ఇది? ఏం ఇది ఏం అతడు చేస్తున్నాడు, ఏం ముఖ్యమంత్రి చేస్తున్నాడు? ఎట్లా చేస్తే ఇది బాగుపడాలా? మియాసుంటోళ్ళు కొంచెం అన్ని ఛానళ్ళకు చెప్పుంది, ఇవన్నీ ఎత్తి అన్ని ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు అలా పాడైనాయి, అవి రాస్తలేరు. మియాసుంటోళ్ళు మంచిగా ఉన్నారు, ఇంకో 10-20 మందిని పెట్టించి అన్ని ఎక్కల కొంచెం అడ్వర్టైజ్ చేయండి, లేకపోతే తెలంగాణ గంగలగా తెచ్చుకున్న తెలంగాణ. అరే కేసీఆర్ అన్న మీ ఇద్దరు అంతను మంచిగా చేసిండు, అతని పథకాలు నడుస్తున్నాయి. ఈ చెప్పిన ఒక్క పథకం లేదు, మన్ను లేదు, దుబ్బ లేదు. ఎటు పోయినాయి, ఏమైనాయి, ఎట్లా మరి మేము సమస్య ఎట్లా ఎట్లా చేయాలి చెప్పు, మీరే చెప్పు.
ఇక మీరే చూడండి, ఇక ఇవన్నీ అయితే చెప్తున్నాం ఇక.
ఓకే ఓకే, thank యూనే. అది ఆదిలాబాద్ పంచాయతీ మన ఎవరు తుమ్మల నాగేశ్వరరావు గారు, మీకోసం ఈ కాల్. మీ దగ్గర పిఏలు వాళ్ళు వీళ్ళు ఎట్లా వైఆర్టీవీ చూస్తారు నాకు తెలుసు, కానీ మీ మంత్రులు ఎమ్మెల్యేలు మీరందరూ చూసేతే నా ఛానల్ అది క్లారిటీ ఉంది నాకు, మీరంతా సబ్స్క్రైబర్స్, నోటిఫికేషన్ కూడా వచ్చింది. నేనేమంటున్నా అంటే ఆదిలాబాద్లో చెప్పులు వాళ్ళంతటా వాళ్ళే వచ్చినాను కదా, ఇప్పుడు రైతు చెప్పిండు, మరి సమాధానం చెప్తారా? రైతు చెప్పిన దానికి సమాధానం చెప్తాడా? బహుశా ఆయనకు సమాధానం చెప్పే అంత అది ఉందా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించారు దయచేసి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా